మీర్ పేట స్టేషన్ పరిధిలో తండ్రిని చంపిన కేసులో నిందితులకు జీవిత ఖైదు శిక్ష విధింపు. మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో రిటైర్మెంట్ డబ్బు కోసం జరిగిన గొడవలో ఆవేశంలో తమ తండ్రిని చంపిన సంఘటన C R number eight five six slash రెండు వేల పద్దెనిమిది కేసులో నిందితులు కొడుకు A one Medipalli Tarun son of Krishna, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, వృత్తి నిరుద్యోగి మరియు ఇద్దరు కూతుర్లు A two Sula Anjali daughter of Krishna, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, వృత్తి అల్కాపురి వద్ద ధనవత్ ఆయుర్వేదిక్ క్లినిక్ లో receptionist. A three Sula Priyanka daughter of Krishna, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, వృత్తి విద్యార్థి, are of Jillela గూడ, పాత గ్రామం, బాలాపూర్, రంగారెడ్డి జిల్లా నివాసులకు జీవిత ఖైదు శిక్ష విధించడం జరిగింది. మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని నమోదైన ఈ కేసులో U S three nought two R by W thirty four I P C S C two hundred by two thousand eighteen Meerpet station ప్రకారం రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్లోని గౌరవ విఐఐఐ ఏడీజే కోర్టు న్యాయమూర్తి గారు నిందితులను ఈ రోజు అనగా ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున దోషులుగా నిర్ధారించారు. ఈ కేసులో నిందితులకు జీవిత ఖైదు శిక్ష మరియు ఐదు వందల రూపాయలు జరిమానా విధించబడింది. మీర్పేట స్టేషన్ పరిధిలో తండ్రిని చంపిన కేసులో నిందితులకు జీవిత ఖైదు శిక్ష విధింపు. మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో రిటైర్మెంట్ డబ్బు కోసం జరిగిన గొడవలో ఆవేశంలో తమ తండ్రిని చంపిన సంఘటన C R number eight five six slash రెండు వేల పద్దెనిమిది కేసులో నిందితులు కొడుకు A one Medipalli Tarun son of Krishna, వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు, వృత్తి నిరుద్యోగి మరియు ఇద్దరు కూతుర్లు A two Sula Anjali daughter of Krishna, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, వృత్తి అల్కాపురి వద్ద ధనవత్ ఆయుర్వేదిక్ క్లినిక్ లో receptionist. A three Sula Priyanka daughter of Krishna, వయసు పంతొమ్మిది సంవత్సరాలు, వృత్తి విద్యార్థి, Are of Jillela Guda, పాత గ్రామం, బాలాపూర్, రంగారెడ్డి జిల్లా నివాసులకు జీవిత ఖైదు శిక్ష విధించడం జరిగింది. మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని నమోదైన ఈ కేసులో U S three nought two R by W thirty four I P C S C two hundred by two thousand eighteen Meerpet station ప్రకారం రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్లోని గౌరవ విఐఐఐ ఏడీజే కోర్టు న్యాయమూర్తి గారు నిందితులను ఈ రోజు అనగా ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున దోషులుగా నిర్ధారించారు. ఈ కేసులో నిందితులకు జీవిత ఖైదు శిక్ష మరియు ఐదు వందల రూపాయలు జరిమానా విధించబడింది.